ఒక పని ఏదన్నా చెయ్యాలంటే ఈ పని ఎట్లా అవుతుంది, దీంతో ఏమొస్తుంది, మనం చేయగలుగుతామా లేదా అని రకరకాల తటపటాయింపులు, శశబిషలు ఉంటాయి. అవన్నీ దాటుకొని ఒక వేదిక ఏర్పాటు చేయడమే నా వరకైతే ముందు అది సక్సెస్ అయ్యారని అనుకుంటున్నాను నేను. మన ఊరు మనకి అంటే లిఖితపూర్వక ఆధారాలు లేవు, కానీ మన ఊరుకు కనీసం నాలుగు ఐదు, మనకు ఒక బురుజు ఉన్నది, ఒక పాత గుడి ఉన్నది, ఒక ఆల్రెడీ పాడుబడిన ఊరు, పాటు మీద హనుమాన్లు అట్లా ఊరు ఉన్నది. అంటే మనది కనీసం 400-500 ఏళ్ళు, 1000 ఏళ్ళ కింద కూడా ఈ ఊరిని పొందిచ్చిరని అనుకోవచ్చు. అట్లీస్ట్ మా వరకైతే మేము నా పిల్లలు ఏడో తరం ఇక్కడ ఈ ఊళ్ళో నాకు తెలిసి మన అంటే నేను ట్రేస్ చేసిన వరకు. అంటే ఇంత పెద్ద ఊళ్ళో మహా అంటే ఒక 20-30 ఏళ్ళ కిందనే ఒక రైతు సంఘము, ఒక రైతు కూలీ సంఘము అట్లాంటివి ఏర్పడ్డాయి. తర్వాత మహిళా సంఘాలు అంటే ఏ ఉన్నా కూడా ఒక కుల పరంగానో, యూత్ క్లబ్బులు అట్లా ఉన్నాయి. కానీ అందరినీ కలుపుకొని ఊరందరినీ ఇందులో భాగస్వాములను చేసే వేదిక అనేది ఇంతవరకు అయితే జరగలేదు. సో మొట్టమొదటిసారి మన ఊళ్ళో ఈ క్రీడా విజ్ఞాన కళా వేదిక అనేది ఊరందరి వేదిక అవుతుంది. అది ఇంకా నాకు ఇంకా బాగా నచ్చిన అంశం. ఇంకోటి ఏంటంటే మనం ఏమనుకుంటామంటే మన ఊరు అనేది మనకు చాలా చిన్న యూనిట్ లాగా అనిపిస్తుంది. కానీ ఒక దేశం మొత్తము మన ఊళ్ళోనే ఉంటుంది. మన ఊరుని విస్తరిస్తే అంటే ఎక్స్పాన్షన్ చేస్తే దేశం అవుతుంది. దేశాన్ని ఒక సంకోచ రూపంలో చూస్తే మన ఊరు అవుతుంది. సో మన ఊరిని అర్థం చేసుకుంటే మనం దేశాన్ని అర్థం చేసుకున్నట్టే. సో మన ఊళ్ళోనే రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల స్థాయిల్లో మనుషులు ఉంటారు, రకరకాల సృజనకారులు ఉంటారు. అంటే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళందరూ మన దేశానికి ప్రాతినిధ్యం. సో మన ఊరు గురించి ఆలోచించుకోవడం అంటే మన దేశాన్ని గురించి ఆలోచించుకోవడమే. సో ఈ వేదిక తరపున మన దేశంలో ఉన్న రకరకాల మనుషులు, వాళ్ళ మనోరీతులు, వాళ్ళ సృజన, వాళ్ళ ప్రతిభ అన్నీ వెల్లడి అవుతాయని, వెల్లడి కావాలని నేను కోరుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే, అంటే ఇప్పుడు ఈ కాలానికి మనకు కలిసి వచ్చింది ఏంటంటే, ఇప్పుడు మన ఊరు అనేది మనం ఏదో చిన్న ఒక మండలంలో, ఒక జిల్లాలో, మండలంలో ఒక చిన్న ఊరు అనేది ఉంటుంది. కానీ వర్చువల్ ప్రపంచం వచ్చిన తర్వాత ఏ ఊరికి కూడా ఇప్పుడు హద్దులు లేవు. నువ్వు ఇప్పుడు ఇక్కడ ఒకటి మాట్లాడితే ఎక్కడనో ఏ ఆఫ్రికాలో మూలల్లోనో లేదా ఏ ఆస్ట్రేలియాలోనో కూడా నీ మాట వినగలిగే ప్రపంచం ఒకటి ఏర్పడ్డది ఈ డిజిటల్ ప్రపంచంలో. సో అది ఇంకా మనకు చాలా అడ్వాంటేజ్ అనమాట. సో ఈ వేదిక తరఫున మనం ప్రపంచానికి మన ఊరేంటి, మన మ్యాప్లో మనం ఇగో ఇక్కడ ఉన్నాం, ఈ నర్సింగపురం అనేది ఇక్కడ ఉంది అని మనం చాటాలని నేను కోరుకుంటున్నా. వీళ్ళందరూ ఇంత సానుకూల వేదిక, ఇంత మంచి ఆలోచనతో వచ్చిన ఇవి యువకులు అని అనాలంటే నేను చాలా పెద్ద మనిషిలాగా అనిపిస్తుంది నాకు. అందరు నా మిత్రులు, తమ్ముళ్ళు, వాళ్ళందరినీ చాలా మనస్ఫూర్తిగా నా అభినందనలు.